మీద కొన్ని అవాంఛకమైన మాటలుంటే అది దేవుడు ఖండించాడు. అది లోతు కానీ అది దావీదు కానీ దేవుడు అలా చేయమని చెప్పలేదు, చెయ్యొద్దని చెప్పాడు. అది మంచిదని చెప్పలేదు, అది చెడు అని చెప్పాడు. అంతేగాని బైబిల్లో దేవుడు బూతులున్నాయి, దేవుడు తప్పు చేయమన్నాడు, అది చేయమన్నాడు, ఇది చేయమన్నాడు, బైబిల్ మీద లేని అభండాలు మోపకండి. కొన్ని గ్రంథాలు, కొన్ని మత గ్రంథాలు తెరిస్తే దేవుళ్ళుగా పిలువబడేవారే వ్యభిచారాలు చేశారు, కామవాంఛలు తీర్చుకున్నారు. అలాంటి గ్రంథాలని వెంటబెట్టుకొని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథాన్ని దూషించడం ఇది పద్ధతి కాదు సహోదరులారా. బైబిల్ నీతిని, న్యాయాన్ని, యథార్థతని, సత్యాన్ని బోధించింది, పరిశుద్ధంగా జీవించమని చెప్పింది. అంతే తప్ప పాపం చేయమని, వ్యభిచారం చేయమని, దొంగతనం చేయమని, నరహత్య చేయమని, బూతులు తిట్టమని బైబిల్ ఎక్కడ ఎవరికి ఎప్పుడూ చెప్పలేదు, ఈ నాటికి చెప్పలేదు. బైబిల్ మీద లేనిపోని అభండాలు వేయకండి. సువార్త ప్రకటించే వారి మీద మీ అక్కస్సును చూపించకండి, మీ క్రూరత్వాన్ని చూపించకండి. లోతు ఏం చేశాడు, దావీదు ఏం చేశాడు, అది వారు చేసింది తప్పని చూపించడానికి దేవుడు బైబిల్లో రాయించాడే తప్ప మీరు కూడా చేయండి అని చెప్పడానికి కాదు. దేవుళ్ళుగా పిలువబడే వారి కామ కోరికలు వాంఛలు తీర్చుకొని అనేక మత గ్రంథాల్లో పిలువబడుతున్న వారిని వెంబడిస్తున్నారు మీరు. అలాంటిది కాదు ఈ బైబిల్ గ్రంథం. చెయ్యొద్దు అని ఖండించింది, చేస్తే చస్తావు అని చెప్పింది.